సిద్దిపేటలో బజరంగ్దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించే వీర హనుమాన్ విజయయాత్రలో హిందువులందరూ పాల్గొని హిందువుల సంఘటిత శక్తిని చాటాలని బజరంగ్దళ్ మెదక్ విభాగ సహ కార్యదర్శి గాదరి రాజారాం పిలుపునిచ్చారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బజరంగ్దళ్ నాయకులు మాట్లాడారు. ఈ నెల 23న సిద్దిపేట జిల్లా కేంద్రంలో వీర హనుమాన్ విజయయాత్ర పేరుతో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఈ యాత్ర రంగదాంపల్లి పంచవటి హనుమాన్ దేవాలయం నుంచి మొదలై బీజేఆర్ చౌరస్తా, పాత బస్టాండ్, నరసాపూర్ చౌరస్తా, లాల్ కమాన్ మీదుగా రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద గల దాసాంజనేయ దేవాలయం వరకు కొనసాగుతుందన్నారు. ఈ యాత్రలో హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయప్రదం చేయాలని కోరారు. ర్యాలీ అనంతరం దాసాంజనేయ స్వామి ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
హైందవ బంధువులందరికీ కూడా రాబోయే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. హనుమాన్ జయంతి సందర్భంగా బజరంగ్దళ్ సిద్దిపేట శాఖ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర ప్రారంభం కానుంది. 23వ తారీఖు 4వ నెల 2024 అనగా మంగళవారం రోజు సాయంత్రం పంచవటి హనుమాన్ దేవస్థానం రంగదాంపల్లి నుండి ప్రారంభమై పురవీధుల గుండా రూరల్ పోలీస్ స్టేషన్ దాసాంజనేయ స్వామి వరకు ముగుస్తూ ఉన్నది. ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్క హైందవుడు కాషాయ జెండా చేతిలో పట్టుకొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు హైందవ సోదరులకు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క హిందూ బంధువులందరూ కూడా సంఘటిత శక్తిని చాటకపోతే రాబోయే రోజులు గడువు రోజులు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క సంఘటిత శక్తిని ప్రపంచానికి తెలియజేసే విధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ యొక్క సంఘటిత శక్తిని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాము.
తేదీ 23/4/2024 మంగళవారం రోజు వీర హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా సిద్దిపేట పట్టణంలో అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి ర్యాలీకి సంబంధించిన ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ కదలి రండి, హిందువులను గర్జిస్తూ జై శ్రీరామ్ అని గర్విస్తూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. యువతకు దమ్ముకు స్వాగతం, ధైర్యానికి స్వాగతం, ఉరుకలెత్తుతున్న ఉరుకు నెత్తురికి స్వాగతం అంటూ ప్రతి చేతిలో కాషాయం జెండా, ప్రతి గుండెలో ఆ హనుమంతుని అండతో అందరం కూడా సంఘటితమై ఈ ప్రపంచానికి హిందూ హైందవ శక్తిని చూపించాలి. ఈ సమయం సందర్భం మనకు ఎప్పుడంటే హనుమాన్ జయంతి రోజు. కాబట్టి అందరూ కూడా ఆ రోజు సెలవు దినంగా ప్రకటించుకొని ప్రతి ఒక్కరూ కూడా జాబర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అందరూ కూడా నేను హిందువులు అనుకునే ప్రతి బంధువు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా.